అందరికీ నమస్కారం అండి. నా పేరు రాణా ప్రతాప్. నేను హైదరాబాద్లో ఉంటాను. గత కొన్ని రోజులుగా ఈ యొక్క వ్యాపారంలో ముందుకు వెళ్తున్నాను. ముఖ్యంగా టీ పౌడర్ సప్లై చేస్తున్న ఏజెంట్లకు, సేల్స్మెన్ మరియు టీ షాపులు నడిపిస్తున్న సోదరులకు గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకనగా బయట టీ పొడి సప్లై చేస్తూ ఉంటే లైఫ్ ఏమి మారదు. కానీ నేను చెప్పే టీ పౌడర్ ద్వారా లైఫ్ సెటిల్మెంట్ అవుతుంది. ఎందుకనగా బయట మార్కెట్లో ఏ బ్రాండ్ చూసినా రెండు వందల యాభై గ్రాములకు నూట యాభై రూపాయల పై మాటే. కానీ మనది కేవలం తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. చాలా తక్కువ రేటు పడుతుంది. ఈ యొక్క టీ పౌడర్ తక్కువ రేటు దొరుకుతుంది. అదేవిధంగా పెట్టుబడి చాలా తక్కువ, మంచి లాభం తీసుకోవచ్చు. టీ పొడి సేల్స్ చేసేవారు ఉదాహరణకు ఒక పది షాపులు టీ పౌడర్ సప్లై చేసినతో ఒక షాప్కి ఒక కిలో చొప్పున పది షాపులు వేశారు అనుకుంటే రోజుకి పది కిలోలు వెళుతుంది. అలాగే ముప్పై రోజులకు మూడు వందల కేజీల టీ పొడి వెళ్తుంది. దాని ద్వారా నలభై నుండి నలభై ఐదు వేల ఆదాయం వస్తుంది. టీ పౌడర్ పేరు జటా స్పెషల్ టీ. అస్సాం లేత తేయాకులతో తయారవుతుంది. ఎలాంటి కెమికల్ ఉండదు దీనిలో. ఇది నిరుద్యోగులకు చక్కటి అవకాశం.